Welcome to studiontelugu. Kakinada Tilak వీధిలో గల శ్రీదేవి బాల భక్త సమాజం ఆధ్వర్యంలో శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని శ్రీదేవి బాల భక్త సమాజం కమిటీ సభ్యులు దవులూరు వీరభద్రరావు పేర్కొన్నారు.
కాకినాడ తిలక వీధిలో గల శ్రీదేవి బాలభక్త సమాజం ఆధ్వర్యంలో పదకొండు రోజులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని శ్రీదేవి బాలభక్త సమాజం కమిటీ సభ్యులు దవలూరు వీరభద్రరావు తెలియజేశారు. దేవి నవరాత్రులు సందర్భంగా అమ్మవారికి తొలి రోజు అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కాకినాడ సిటీ తిలక వీధి రోడ్లో ఈ అమ్మవారి గుడి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మా పూర్వీకులు పెద్దలు స్థాపించారు. అది కాలక్రమేణా మేమందరం ఇప్పుడు మేము ఈ కార్యక్రమాన్ని, ఈ నవరాత్రుల్ని జరుపుతున్నాము. కావున ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు ప్రసాదాలతోని అమ్మవారికి, భక్తులకి, అమ్మవారి నైవేద్యం పెట్టి భక్తులకి ఇస్తాము. కావున భక్తులందరూ అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.